హలో అండి, అందరికీ నమస్తే. ముందుగా అందరికీ శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి శుభాకాంక్షలండి. ఈరోజు సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి కదా, నేను స్వామివారికి నైవేద్యం చేస్తున్నాను. స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఆవు నెయ్యి వేసుకోవాలి. ఆవు నెయ్యి వేసుకున్న తర్వాత జీడిపప్పు, కిస్మిస్ వేయించండి. అవి వేగిన తర్వాత ఇలాగ సన్నగా కట్ చేసిన అరటిపళ్ళు ముక్కలు వేసుకుని ఒక్క 2 నిమిషాలు నేతిలో వేయిస్తే అరటిపండు చాలా బాగుంటుందండి. తర్వాత కొబ్బరి తురుము, పచ్చి కొబ్బరి తురుము, అలాగే బెల్లం పొడి. నేను బెల్లం పొడి ఎక్కువగా వాడతాను. బెల్లం పొడి వేసి చివరగా ఇలాచీ పొడి వేసి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసేయడమండి. చాలా త్వరగా అయిపోతుంది, 5 మినిట్స్లో అయిపోతుందండి ఇది. దేవుడి నైవేద్యానికి ఈవేళ స్వామివారికి నేను ఇదే నైవేద్యం పెడుతున్నాను. అలాగే సుబ్రహ్మణ్యానికి కంపల్సరిగా ఆవు పాలు, పచ్చి ఆవు పాలు, అలాగే చిమిలి అంటారు, లేదా చలివుడైనా పెట్టచ్చు స్వామికి. నేను ఇలాగ అరటి పండుతో ప్రసాదం ఈ 3 రకాలు స్వామివారికి నివేదన చేసి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అష్టోత్తరం చదువుకున్నానండి ఈరోజు. తాంబూలం అవి పెట్టి చివరగా మనం కొబ్బరికాయ కొట్టుకుంటాం కదా, కొబ్బరికాయ కొట్టి హారతి ఇవ్వాలి. నేను ఇలా చేసుకుంటాను ఎప్పుడు కూడా. గుడికి వెళ్ళి ఈరోజు మా బాబు చేత సుబ్రహ్మణ్య స్వామికి పాలు పోయించాను అనమాట. ఇలా చేసుకున్నానండి పూజ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.